బీజేపీ తరపున క్యాబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న సత్య లాంటి నాయకులు కూడా, అఫ్కోర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఆయన సత్యకుమార్ యాదవ్ అని రాస్తూ ఉన్నారనుకోండి, సత్యకుమార్ యాదవ్ లాంటి నాయకులు కూడా టీడీపీ ఎజెండానే భుజాన వేసుకుని ముందుకెళ్ళడానికి చొరవ చూపిస్తూ ఉన్నారు, శక్తియుక్తులన్నీ ఒడ్డుతూ ఉన్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, వైఎస్ఆర్ జిల్లా పేరుని మార్చాలి అని ప్రత్యేకంగా తీర్మానాన్ని సత్యకుమార్ యాదవ్ మూవ్ చేశారు. ఆ జిల్లా పేరు అలా ఉన్నా గానీ మారినా గానీ ప్రజల మీద పడే ప్రభావం ఏముంది సార్? దానివల్ల వచ్చే అడ్వాంటేజ్ ఏముంది సార్? వైఎస్ఆర్ ని రాజకీయంగా వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు అయి ఉంటారు. మీరు ఒకవేళ జిల్లా పేరు మార్చాలి అని తీర్మానం మూవ్ చేసినా గానీ మీకు గానీ మీ పార్టీకి గానీ వచ్చే అడ్వాంటేజ్ ఏమి ఉండదు సార్. టీడీపీనే కదా గెయిన్ అయ్యేది. మరి ఇలాంటి లాజిక్ కూడా వదిలిపెట్టేసి టీడీపీ మెప్పు కోసం ఇలాంటి అడుగులు వేయడం వల్ల మన సొంత పార్టీకి మన ఐడియాలజీకి ఏమి అడ్వాంటేజ్ వస్తుందని అనుకుంటున్నారు అనేది తెలిస్తే గనక బీజేపీ భవిష్యత్ ఏంటి ఏపీలో అనే క్వశ్చన్కి ఖచ్చితంగా